నీ కొరకు ఎంతటి కార్యమైనా చేయగలిగినటువంటి సమర్థుడు ఆయన. అయితే ఆయన చిత్తం ప్రకారం. రెండు, నీ క్షేమం కొరకు యుక్తాయుక్తములను బట్టి చేయగలడు. ఇప్పుడు మా నాన్న ఉన్నాడు. మా నాన్న బలవంతుడే. మా నాన్న అప్పుడు మోసిన ఒక పెద్ద బండ, అప్పుడు పట్టి ఎత్తిన ఒక బండ ఇప్పుడు నలుగురికి లేవదు. అంత బలవంతుడు మా నాన్న. నాకు జ్వరం వచ్చింది, ఆసుపత్రికి తీసుకెళ్ళాడు. నాకు కాంపౌండర్ ఇంజక్షన్ చేస్తున్నాడు. మా నాన్న బలవంతుడా బలహీనుడా? ఒక్క గుద్దు గుద్దితే కాంపౌండర్ ఉంటాడా? మరి నన్ను ఆ ఇంజక్షన్ తీసుకొచ్చి అలాగ పొడిచి బాధ పెడుతుంటే, నానోయ నేను ఏడుతుంటే మా నాన్న ఏం చేయాలా? ఒకే ఒక్క దెబ్బతో కాంపౌండర్ అక్కడి నుంచి లేపేయాలా? కానీ నా చేతులు పట్టుకొని మరి, అంటే ఇక్కడ పాయింట్ అర్థమైందా? ఎందుకంటే నేను కలిగి ఉన్న సమస్యకు ఆ చిన్న పరిష్కారం ద్వారా జాగ్రత్త చేయకపోతే అసలు నేను మొత్తంగా పోయే అవకాశం ఉంది. అందుకని నేను మొత్తంగా పోకుండా ఏదో చిన్న బాధతో, ఒక ఇంజక్షన్ బాధతో బతికేటట్టు మా అయ్యే తీసుకెళ్ళి పొడిపించేవాడు. మీ డాడీ పొడిపించలేదా? ఎవరు డాడీ అయినా అంతే. బలవంతులు అయి ఉండి కూడా తప్పనిసరి పరిస్థితుల్లో కొన్నిసార్లు ఇంజక్షన్ వాళ్ళే చేయించాల్సి ఉంటుంది. ఈరోజు ఫాదర్స్ డే అంటగా, దేవునికి స్తోత్రం కలుగును గాక. హల్లెలూయా. అట్లయితే మీ అందరి ఫాదర్ల గుర్తులోకి తీసుకురావాలా ప్రియులారా? అనవసరంగా వచ్చేవాడన్నా సూది గుచ్చుతున్నాడు అనుకు ఊరుకుంటాడా? పడురా పడు, మావాడేలే పడు అంటాడా? దగ్గర పిలిచి లాగి వాడు బీగితే గిర్రు తిరుగుతాడు వాడు. ఏంట్రా మేము మావాడిని పొడవటానికి వచ్చావని ఒక దెబ్బ కొడితేనే తట్టుకోలేరు. అదే తండ్రి బిడ్డకు బలహీనత వచ్చినప్పుడు తనే తీసుకెళ్ళి మరి గాయపరుస్తాడు. అలాగే ఆ ప్రేమామయుడు పరలోక తండ్రి మన ప్రభు అయిన యేసుక్రీస్తు బలవంతుడే, కానీ కొన్నిసార్లు మన అవసరాన్ని బట్టి పెద్ద నష్టం మనం పొందకుండా మన క్షేమాన్ని కోరి చిన్న చిన్న వాటిని కొన్నిటిని అనుమతిస్తాడు. ఎవరు మంచి కోసం? మన మంచి కోసమే. అది మనకు అవసరం అనుకుంటే ఉంచుతాడు, ఇంకా చాలు అనుకుంటే తీసేస్తాడు. ఉంచినా మన మంచికే, తీసినా మన మంచికే. ఇప్పుడు అంతా కలిపి ఏది పెద్దగా చెప్పండి, ఇంకోసారి చెప్పండి, భలే ఉంది అది. క్రీస్తు యేసునందు ఇక మనకి కీడు లేదు, ఏదన్నా రాని.
జయంతైనా వర్ధంతైనా స్తోత్రం, ఏదొచ్చినా మన మంచికే. కలిమైనా లేమైనా, వ్యాధైనా బాధైనా, సుఖమైనా దుఃఖమైనా ఆయన అధీనంలోకి వెళ్ళిపోయినాయి మన జీవితాలు. కాబట్టి ఆయన బలవంతుడు. ఇప్పుడు అప్పులు ఉన్నాయి, నీ అప్పులు తీర్చడానికి ఆయన దగ్గర డబ్బులు లేవయింది. డబ్బులు లేకపోతే మరి పాట ఎందుకు పాడుతున్నా? శ్రీమంతుడా యేసై. శ్రీమంతుడు అంటే సిరి కలిగిన వాడు అయి ఉన్నాడు. అదే నాకు అర్థం కావట్లా, అయ్యి ఉండి కూడా మరి ఎందుకో నాకు అప్పులు. ఒక్కసారి ఒక లుక్ అట్టేస్తే అయిపోను కదా. స్తోత్రం. శ్రీమంతుడై ఉండి కూడా ఎందుకు నీకు ఆ బరువును ఉంచాడు? మంచి కోసమే. నువ్వు మదన పడుతున్నావు, అడుగుతున్నావు, దేవా ఎప్పుడు ఈ అప్పుల బంధకాల్లోంచి విడుదల అని. ఆయన బలవంతుడు అయి ఉండి, సర్వశక్తుడు అయి ఉండి కూడా నీకు దాన్ని ఉంచుతున్నాడంటే ఆయన అనుమతితోనే ఆ బరువు నీ నెత్తినుంది. నువ్వు ప్రార్థన చేస్తున్నావు, ఆయన అనుకున్న ప్రకారం రెడీ అవుతున్నావు, నిర్ణయకాలం వస్తుంది, అప్పుడు నువ్వు ఉంచమన్నా ఉంచడా బరువు తీసేస్తాడు. దాని గురించి నువ్వేం కలవరపడాల్సిన అవసరం లేదు, నువ్వేం దాని విషయంలో సిగ్గుపడాల్సిన అవసరం లేదు. నమ్మితే హ్యాపీ. ఎంతమంది లైన్లో ఉన్నారండి? అది ఎందుకంటే గుర్తుపెట్టుకో, మన దేవుడు మొట్టమొదటి చెప్పండి, బలహీనుడా బలవంతుడా? బలము తనదని యెహోవా సెలవిచ్చెను ఒక్కమారు, అది రెండు మార్లు నాకు వినబడెను అన్నాడు. పౌలు సిగ్గుపడను నేను అన్నాడు. ఎందుకంటే నేను నమ్మిన వాడిని ఎరుగుదును, నేనెందుకు సిగ్గుపడతా అన్నాడు. రాజాజ్ఞ 30 రోజులు ఎవరికీ ప్రార్థన చేయకూడదు. కానీ దానియేలు లెక్క చేశాడు రాజుని, వాడికి నేను ప్రార్థన చేసేది ఏంది? సోదేశ్. బైబిల్లో కాదేశ్ ఉంది, నాకే ప్రార్థన చేయాలన్న రాజు సోదేశ్ అనమాట. వాడికి నేను ప్రార్థన చేసేది, నా జీవం గల దేవుడిని నేను ఎందుకు వదిలిపెడతాను అని తన క్రమము చొప్పున అనుదినము ముమ్మారు మోకాళ్ళు అని ప్రార్థన చేయుచూ వచ్చాడట. అరెస్ట్ చేశారు, తీసుకెళ్ళి సింహాల గుహలోకి రెడీ చేశారు. ఏం ఫికర్లేదు, నేను నమ్మిన వాని ఎరుగుదును గనుక నాకు భయము లేదు, సిగ్గు లేదు. అవసరమైతే ఆయన సింహాల నోళ్లు మూయించి నన్ను కాపాడగల సమర్థుడు. భయం ఉండదు. రాజుల ముందుకెళ్ళి కూడా గంభీరంగా నిలబడ్డారు.
రాజుల ముందుకెళ్ళి కూడా గంభీరంగా నిలబడ్డారు.
షద్రకు మేషాకు అబేద్నెగో అనువారులారా, ఎంత ధైర్యం!
నేను నిలబెట్టిన ప్రతిమకు మొక్కరా, సాగిలపడరా, శిక్ష ఏమిటో తెలుసా? అగ్నిగుండంలో పడతారు. వెంటనే వాళ్ళు అన్నారు, మహారాజా నెబుకద్నెజరు మహారాజా అన్నారా? రాజు అయిన నెబుకద్నెజరు, ఇందును గూర్చి నీకు ఉత్తరం ఇయ్యవలనన్న చింత మాకు. బా, నువ్వు వేడిమిగల అగ్నిగుండంలో వేస్తే కాపాడలేనంత చేతగాని వాడు కాదు మా దేవుడు. ఒకవేళ కాపాడకపోయినా పర్వాలేదు, ఆయన చిత్తమైతే కాపాడుతాడు, కాపాడకపోయినా పర్వాలేదు. ఆయనకు వ్యతిరేకంగా ఉండే విషయాలు ఏవి కూడా మేము ఆమోదించం, ఆయన వద్దన్న మేము చెయ్యం. చక్రవర్తి నెబుకద్నెజరు అంటే చిన్నోడు కాదు, చక్రవర్తి. అలాంటి వాడిని రాజువైన నెబుకద్నెజరు అని ఏకవచన సంబోధన చేస్తే ఆగిద్దా ఇక ఆవేశం? ఇప్పుడు మన ముఖ్యమంత్రి గారు ఉన్నారు, గారు తగిలించకుండా ఏకవచన సంబోధన చేస్తే ఏమన్నా ఉందా? కానీ ఇక్కడ చక్రవర్తిని ఏకవచన సంబోధన చేశారు. రాజువైన నెబుకద్నెజరు, ఇందును గూర్చి నీకు ఉత్తరం ఇయ్యవలన చింత మాకు లేదు అని మండిపోయి, రేయ్ 7 అంతలు ఎక్కువ చేయండి రా గుండా అని అన్నాడు. 77 అంతలు చేసుకోవాలి, కాపాడటానికి మా దేవుడు సమర్థుడు. చేశారు, తీసుకెళ్ళి అందులో వేశారు. అప్పటిదాకా కంటికి కనపడని ఆ నాలుగో వ్యక్తి అగ్నిగుండంలో వీళ్ళు పడ్డా కనపడ్డాడు. దేవునికి మహిమ. రాజుకే డౌట్ వచ్చింది, మనం వేసింది ఎంతమందినిరా? ముగ్గురు అయ్యగారు. మరి ఏంద్రా నాకు నలుగురు కనపడుతున్నారు? అది సరే కానీ వాళ్ళు కాలిపోలేదు ఏంది? వాళ్ళని ఇసిరిన వాళ్ళు తెచ్చారు, వాళ్ళు కాలిపోలేదు ఏందిరా? వాళ్ళు సజీవంగానే తిరుగుతున్నారు, వాళ్ళకి ఏం కాలేదు. మహారాజా, పోయి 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 భక్తులతో పెట్టుకున్నాం, ఎవడన్నా వేరే వాడన్నా అయితే అది వేరే సంగతి, కానీ చూడు వాళ్ళ దేవుడు ఎంత శక్తివంతుడో చూడు, ఎంత బలవంతుడో చూడు. అప్పుడు పిలిచాడు ఇక రాజు నెబుకద్నెజరు, షడ్రకు మేషాకు అబేద్నెగో అను వారలారా, జీవము గల దేవుని సేవకులారా, రాండి బయటకు అన్నాడు. వాస్తవంగా వీడు పోయి కదా తీసుకొని రావాలి, యాడికి పోతే అటునుంచి అటే. అందుకే ఈయన బావతి కాదు కానీ కాళ్ళని బయటికి రమ్మన్నాడు. బబులోను దేశమందున బొమ్మకు మొక్కనందున బబులోను
బబులోను దేశమందున ఆ భక్తులు ముగ్గురు బొమ్మకు మొక్కనందున దించిరా అగ్నిలో పడవేసే, పట్టి బంధించి రాజు అగ్నిలో పడవేసే, నాలుగో వాడిగా ఉండలేదా ఓ భక్తుడా, రాజు రమ్మని పిలువలేదా?
పట్టి బంధించి రాజు అగ్నిలో
నాలుగో వానిగా ఉండలేదా ఓ భక్తుడా, రాజు రమ్మని పిలువలేదా?
భయము చెందకు
భక్తుడా, ఈ మాయలో కజ్జాయాలు చూచినప్పుడు
భయము చెందకు నీవు,
దిగులు చెందకు నీవు, భయము చెందకు నీవు, దిగులు చెందకు నీవు, జీవమిచ్చిన యెహోవా ఉన్నాడు ఓ భక్తుడా, ప్రాణం పెట్టిన యేసయ్యున్నాడు. జీవమిచ్చిన యెహోవా ఉన్నాడు ఓ భక్తుడా, ప్రాణం పెట్టిన యేసయ్యున్నాడు.
భయము
చెందకు భక్తుడా, ఈ మాయలో కజ్జాయాలు చూచినప్పుడు.
దేవునికి మహిమ, హల్లెలూయా, హల్లెలూయా. దేవుని ముందు ఎలా నడుచుకుంటున్నావో అది ఒక్కడ చూసుకో జాగ్రత్తగా. దేవుని ఆత్మకు అభ్యంతరకరమైన క్రియలు చేయకుండా జాగ్రత్త పడు. ఎందుకు అభ్యంతర క్రియలు చేయొద్దంటున్నానంటే దేవుడేదో ఇబ్బంది పడతాడని కాదు, నీ విశ్వాసమే సన్నగిల్లుతుంది. నువ్వు ఎప్పుడైతే బుద్ధిహీనంగా ఆలోచిస్తావో, బుద్ధిహీనంగా ప్రవర్తిస్తావో, దేవుడు వద్దన్న అడుగులు వేస్తావో, ఆటోమేటిక్గా నీ విశ్వాసం ఎఫెక్ట్ అయిద్ది. నా ప్రార్థన వింటాడా? నా విజ్ఞాపనకు జవాబిస్తాడా? నన్ను లక్ష్య పెడతాడా? నేను మంచోడిని అయితే కదా, నేను మంచిదాన్ని అయితే కదా, ఈ ఎవడు పొడవాల్సిన అవసరం నిన్ను నువ్వే పొడుచుకుంటూ ఉంటావు. అదే దేవుని ఎదుట జాగ్రత్తగా నడుచుకున్నావు అనుకో, సింహం లాంటి ధైర్యం, విశ్వాసంలో స్థిరత్వం ఉంటుంది. నేనేమై ఉన్నానో నా దేవుని కృప వలన అయి ఉన్నాను, ఆయన ఎదుట నేను నడుస్తున్నాను, నా దేవుడే నడిపిస్తున్నాడు. ఏదన్నా ఉంటే నా దేవుడే చూసుకుంటాడు. నేనైతే ఇతరులకు అభ్యంతరకరంగా లేకుండా ఉండాలని ఆరాటపడ్డాను, జాగ్రత్త పడుతున్నా. నా దేవుడు ఎక్కడ కూడా నా ప్రవర్తనను బట్టి బాధపడకూడదని నేను జాగ్రత్తగా ఉన్నా. ఇక ఆయన దయ, తప్పకుండా నా దేవుడు నాకు సహాయం చేస్తాడు. ధైర్యం ఉంటుంది. అదే పిచ్చి పిచ్చి చేష్టలు చేస్తే సైతానుగాడు పక్కన చేరి, ఏది నువ్వు ప్రార్థన చేసి తింటాడా, నువ్వు నీ వ్యవహారం నీ కథలు, పెద్ద పరిశుద్ధురాలు బయలుదేరిందమ్మా, పెద్ద పరిశుద్ధుడు బయలుదేరాడమ్మా అంటాడు వాడు. నిజమే సైతానా, నాలాంటి పాపి మనం వింటాడా దేవుడు? వినడో. అవును సైతానా అని వాడితో ఏకీభవించాల్సి వచ్చింది.
అందుకే దేవుడు దుఃఖపడే తప్పులు చేయకుండా, అభ్యంతర క్రియలు జరిగించకుండా జాగ్రత్త పడు. అదొక్కడ చూసుకో. ఇంక ఏదైనా సరే గొప్ప విశ్వాసం, ధైర్యం ఉంటాయి నీకు. బలవంతుడా బలహీనుడా? నేను చెప్తున్నా, మోషే ఇశ్రాయేలీయులను ఐగుప్తు నుంచి బయటికి తీసుకుని రావటానికి ఫస్ట్ మొదలుపెట్టిన కార్యం ఏం కార్యం? సంపుడు కార్యం. ఐగుప్తుయుణ్ణి చంపి పాతి పెట్టాడు. ఇలాగా చేసి ఇశ్రాయేలీయుల్ని తాను విడిపించడానికి ఏర్పరచబడ్డాడన్న సంగతి వాళ్ళు గుర్తిస్తారని నేను అనుకున్నాడు. అంటే అర్థం ఏంటంటే, ఓ ఇశ్రాయేలీయులారా, నా రక్త సంబంధీకులారా, ఇదిగో మీకోసమే దేవుడు నన్ను ఏర్పరిచాడు, సంపుడు కార్యక్రమం మొదలుపెట్టా, ఒక్కొక్కరిని ఏరి పారేసి మిమ్మల్ని మొత్తాన్ని బయటికి తీసుకొస్తా, ఏం భయపడొద్దు అని అర్థం చేసుకుంటారేమో అనుకున్నాడు. కానీ ఆ విషయం, ఆ హత్య లీక్ అయ్యి అసలు అక్కడి నుంచి ఈయన జంప్ అయ్యే పరిస్థితి వచ్చింది. ఎందుకు అలాంటి పరిస్థితిని అనుమతించాడు? ఎందుకంటే మోషే ఆ విధంగా ఒక్కొక్కరిని చంపి ఇశ్రాయేల్ని బయటికి తేవాలంటే మోషే జీవితకాలం మొత్తం కలిపి ఎంతమందిని చంపగలడు చెప్పండి? ఎంతమంది శత్రువులను హతం చేయగలుగుతాడు? అవునా? అందుకే మోషేని బలహీనుణ్ణి చేసి, మోషే దేవుని బలం మీద ఆధారపడేటట్టు చేసి, ఆ తర్వాత మోషేని పంపించి తన జీవితకాలం మొత్తం కూడా శత్రు వినాశనం చేస్తే ఎంత చేయగలడో మనం అంచనా వేయవచ్చు. కనీసం ఒక 5,000 మందిని హతం చేయగలడా? చేయలేడు. కానీ శత్రువులందరినీ ఒక్క దినమందు కొన్ని నిమిషములలోనే హతం చేసే బలవంతుడైన దేవుడు, ఆయన కార్యం మనకు తెలుసు. దేవుడు ఒక్క నిమిషములో 60 సెకండ్స్లో జరిగించిన ఆ కార్యాన్ని మోషే జీవితమంతా చేయగలడా? అది తేడా. ఒక ఆత్మను సంపాదించాలంటే ఎంత రిస్కో కదా. కానీ పేతురు పరిశుద్ధాత్మ శక్తిని పొందుకొని యేసుని గురించి ప్రకటించినప్పుడు ఒక్క దినమందే ఇంచుమించు 3,000 మంది రక్షణలోనికి వచ్చారు. దేవుని బలం. యోనా 1,20,000 మంది. యోనా పెద్ద ప్రసంగం చేశాడా? నో, దేవుని మాట చొప్పున ప్రకటించడానికి వెళ్ళాడు. ప్రవక్త అయిన యోనా తానే చెప్పాడు, జీవము గల దేవుని ప్రవక్తను నేను అని ఓడలో. అంతేనా? తిమింగలం కడుపులో ప్రార్థన చేశాడు. చాలా అద్భుతమైన ప్రార్థన.
యోనా ప్రవక్త, పరిశుద్ధాత్మను కలిగిన వ్యక్తి, అభిషిక్తుడు. ఆయన కూడా యోనా తక్కువడు కాదు, అభిషిక్తుడు. అభిషిక్తుడైన యోనా దేవుని మాటను తీసుకొని వెళ్ళి ప్రకటిస్తే ఆశ్చర్యం. అన్యులు మళ్ళా వాళ్ళు. పేతురు సంగతి చెప్తే ఇశ్రాయేలీలు, 3000 మంది బాప్తిస్మం పొందినోళ్ళు యూదులు. కానీ ఇక్కడ యోనా ప్రకటించినప్పుడు బూడిద పోసుకొని రాజు మొదలుకొని పనివాడి వరకు పశ్చాత్తాప్తులై మారు మనసు పొంది దేవుని వైపు మళ్ళుకున్న వాళ్ళు ఇంచుమించు 1,20,000 కంటే ఎక్కువ మంది జనం. అంటే ఒక మనుషుడు సాధారణంగా చేయలేని పనులు దేవుని పరిశుద్ధాత్మ శక్తి ద్వారా, దేవుని మీద ఆధారపడడం ద్వారా, దేవుని కదిలించడం ద్వారా సాధించవచ్చు. దేవుడు కదిలితే మన పక్షాన ఇక అది ప్రభంజనమే. ఆయన కదిలితే ఇంకెదురెక్కడా? ఒక్కడిని నడిపించు పశ్చాత్తాపంలోకి, వాడిని పశ్చాత్తాప మారు మనసులో నువ్వు నడిపించు. వాడికి చెప్పి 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 ఇక నువ్వు పశ్చాత్తాపడి ఆడవాలా, ప్రభు ఈ దరిద్రుడికి చెప్పాను ఏంది నాయన, నేను ఈ దరిద్రపు దానికి చెప్పాను ఏందని. అదే దేవుడు సంధిస్తే కుప్పలు తెప్పలు సేవకులు, విశ్వాసులు, పరిచారకులు, సువార్థికులు ఇతరులకు ప్రకటించేవారు ఈ రహస్యాన్ని గుర్తుపట్టాలి. బలము దేవునిది, మనది కాదు. శక్తి ఆయనదైతేనే పని అద్భుతంగా ఉండేది. శక్తి ఆయనదైతేనే గొప్ప కార్యాలు చూడగలిగేది, సాధించగలిగేది. నీ శక్తి నా శక్తి ఎంతో మనకు తెలిసి ఉండాలి. ఆయన ఎంత బలవంతుడో తెలిసి ఉండాలి. ఎంతమందికి తెలుసు ఆయన బలం? నిజంగా తెలుసా? మరి ఎందుకు ఊరికే గందరగోళం అయిపోతా? ఆయన బలవంతుడు, దేనికైనా సమర్థుడు. బాగునోడికి చచ్చిపోరా అంటే అయిపోతాడు, సచ్చినోడు లేరా అంటే లెగుస్తాడు. బాగునోడికి రోగం రా అంటే వస్తుంది, రోగం ఉన్నోడికి పో రోగం అంటే పోయిద్ది. బాగా తెలివైనోడిని మెంటలోడు అయిపోరంటే అవుతాడు, మెంటలోడిని తెలివైనోడు గారంటే అవుతాడు. ఆయన చేత మట్టి బొమ్మలం మనం, వట్టి బొమ్మలం, వట్టి ఊపిరి నిపోళ్ళు ఉన్నాం. ఆయన ఎక్కడ, మనం ఎక్కడ? కానీ అలాంటి వాడు ఈరోజు నీకు తోడుగా నేనున్నాను అంటున్నాడు ఆయన. నీకు తోడుగా నేనున్నాను అంటున్నాడు ఆయన. నీ జీవితంలో సాధించాలనుకుని నీ వల్ల కాకపోవచ్చు, కానీ నీకు తోడై ఉన్న వాని వల్ల అవుతాయి. మీరు నిజంగా నన్ను ఏమన్నా అనుకోండి, నిజం చెప్తున్నా నేను, ఇది చెప్పకపోతే నాది న్యాయం కాదు. నా జీవితంలో నేను ఏవేవి ఛాలెంజ్లు పెట్టుకున్నానో, లోకంలో ఉన్నప్పుడు ఛాలెంజ్లు కానీ, ప్రభువులో ఉన్నప్పుడు పెట్టుకున్న ఛాలెంజెస్ కానీ, ఒక దశలో వాటిని వదిలేశా. నేను పెట్టుకున్న ఛాలెంజెస్ని వదిలేశా నేను. కానీ దేవుడు వదల్లా. నేను సాధించాలనుకున్న ఛాలెంజెస్ మొత్తాన్ని కూడా ఆయన సాధించాడండి. నా పక్షంగా సాధించి నన్ను నిలబెట్టాడు ఆయన. నేనే సాక్షిని. నేను వదిలేసిన ఛాలెంజెస్ను కూడా పట్టించుకొని మరి నెరవేర్చి చూపించాడు. నువ్వు ఇలా అనుకున్నావు కదా, నువ్వు ఇలా అనుకున్నావు కదా, అదిగో ఇప్పుడు జరిగింది చూసావా, ఇప్పుడు జరిగింది చూసావా, ఇలా అయితే బాగుండు అనుకున్నావు కదా, అయింది చూడు. అలా నేను అనుకున్న ఛాలెంజెస్ ఎన్నో ఆయన నెరవేర్చి నాకు సాక్ష్యం ఇచ్చాడు. అంటే నా వల్ల కానివి, నేను సాధించలేను అనుకున్నవి ఆయన తన బలమైన బాహువు చేత సాధించి నా కళ్ళకు చూపించాడు ఆయన. ఇబ్బంది లేదులే, మీరు కొట్టపోయినా ఇబ్బంది లేదు, కష్టపడుతున్నారుగా. నీ విషయంలో కూడా ఆ పని చేస్తాడు ఆయన. విశ్వసించాలి, ధైర్యం తెచ్చుకో, నిబ్బరంగా ఉండు, సంతోషంగా ఉండు, స్తుతి పాడు, ప్రార్థన చేయి, ఆయన వైపే చూడు. ఎవరి వైపు? శరీరులను నీకు ఆధారం చేసుకోవద్దు, మనుషులను ఆశ్రయించడానికి వెర్రి వెర్రి పనులు చేయొద్దు, యెహోవాను ఆశ్రయించు. శరీరులను తనకు ఆధారము చేసుకొని యెహోవా మీద నుండి తన హృదయమును తొలగించుకునివాడు శాపగ్రస్తుడు. కాబట్టి ఎవరి మీద ఆనుకోవాలి? ఆయన మీదే. అతికాంక్షణీయుడా ఆనుకొనేదని మీద, అతికాంక్షణీయుడా ఆనుకొనేదని మీద, నా యేసురాజ నా ఆరాధ్య దైవమా, ఆరాధ్య దైవమా.
నా స్తోత్ర గీతమా.